భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్య బోధక ప్రథమ భాగంలో అస్థిరమైన జీవితాన్ని సత్కర్మల ద్వారా సార్థకం చేసుకోవాలి అనే దాన్ని వివరిస్తున్నారు. ప్రేమస్వరూపులారా, సృష్టి మహా విచిత్రమైనది. ఈ సృష్టి యందు అనేక కోట్ల జీవరాశులు ఉండినప్పటికీ ఒకరి ముఖము మరొకరికి ఏమాత్రము ఉండుట లేదు. ఏ రకములైన స్వరూపాల్ని సృష్టించటములో, ఈ రకములైన స్వరూపాల్ని సృష్టించటము లోపల సృష్టి ఎంత విచిత్రమైనదో మనకు గోచరిస్తున్నది. ఇన్ని కోట్ల మంది మనుషుల్లో ఒక మనిషిని పోలినటువంటి, పూర్తిగా పోలినటువంటి మనిషి ఒక జంతువు గాని ఆ పోలికలు తేడా పోలికలు ఉండవట. ఇది సృష్టి విచిత్రం. మానవ జాతిలో ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య అంతో ఎంతో భేదము ఉంటుంది కానీ రెండు ముఖములు సమానమైనవి వెతికి సాధించలేము. కొద్దిగా భావాల్లో తేడా ఉండొచ్చు, కొద్ది తేడాతో దగ్గర దగ్గరగా ఉండొచ్చు, కానీ రెండు ముఖములు సమానమైనవి వెతికి సాధించలేము. ఇంకా విచిత్రం ఏమిటంటే రెండు వేలు ముద్రల్లో ఏ ఇద్దరు వేలు ముద్రల్లో కూడా సరిపోవు. మరి ఇంత డ్రాయింగ్ సృష్టించేది భగవంతుడు కనుక. క్షణక్షణమునకు మార్పు చెందుతూ అవి మరొక పదార్థమునకు పోలికగా ఉండటం లేదు. సర్వం శూన్యం శూన్యం. ఇప్పుడు మనము వేలాది జనమును చూస్తున్నాము, కానీ ఎంతవరకు చూడగలము? కొంతకాలం వరకు మాత్రమే. తదుపరి మన దేహమునే మనము చూడలేకుండా పోతున్నాం. అన్నియు క్షణములో మించువలే మాయమై అన్నీ క్షణములో మంచు వలె మాయమై తదుపరి ఒక విధమైన శూన్యముగా మనకు గోచరిస్తున్నాయి.
మీ ఫోన్ ఇటు.
బాల్యమునందున్న మన దేహమును ఈనాడు మనము చూడలేకుండా పోతున్నాం. ఆ బాల్యము యొక్క స్వరూపము ఇప్పుడు మనకు శూన్యముగా ఉంటున్నది. ఇప్పుడు యవనములోనున్న ఈ దేహము వార్ధక్యములో మనకు ఏమాత్రము కనిపించకుండా పోతున్నది. ఎంత శ్రమలు పడినా యవ్వన దేహాన్ని వార్ధక్యములో చూడలేము. కనుక బాల్యములో యవ్వనము, యవ్వనములో వార్ధక్యము కూడా ఇమిడి ఉన్న ఈ జీవితంలో ఏది సత్యమని మనము నిర్ణయించగలము? కదలిపోయినది తిరిగి వాపసు రావడానికి వీలు కాదు. వర్తమానములో ఉన్నది భవిష్యత్తులో మనం చూడలేము. భవిష్యత్తును వర్తమానములో అనుభవించడానికి వీలు పడదు. కనుక past is past, forget the past.
Past is past, forget the past. జరిగిపోయిన దాన్ని మనం వదిలిపెట్టాలి. జరిగిపోయినది ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వాపసు రాదు, తిరిగి తెచ్చుకోలేము. భవిష్యత్తును గుర్తించి స్థిరముగా అనుభవించుటకు సంసిద్ధులము కాలేము. స్థిరము లేదు. అందువలన ఉన్న కాలమును పవిత్రము గావించుకోవటానికి పూనుకోవాలి. అందుకే వర్తమానంలో నివసించమని చెప్తారు. ప్రకృతి యొక్క నడకలకు పారమార్థికము యొక్క భావములకు భేదము కలదు. ప్రకృతి యొక్క నడకలకు పారమార్థికము యొక్క భావములకు భేదం ఉంది. పారమార్థికమునకు ప్రకృతికి ఉన్న భేదములను ఒకసారి మనం విచారించినప్పుడు దీనిని గుర్తించడానికి వీలవుతుంది. బాలుడు యువకుడు కావడం, యువకుడు వృద్ధుడు కావడం లోక సహజమే. లోక సంబంధమైన విజ్ఞానమును బాలునికి మొట్టమొదట బోధించి, తరువాత యువకులకు బోధించి, తదుపరి వార్ధక్య జీవితంలో వారి ద్వారా ప్రపంచములో అధికార స్థానాన్ని మనం అందుకుంటున్నాం. కానీ పారమార్థిక విద్య అట్టిది కాదు. సాయి మొట్టమొదట పెద్దలను పట్టాడు, వారికి నేర్పవలసిన విద్యలన్నీ నేర్పించాడు. అక్కడి నుండి యువకుల దగ్గరకు దిగాడు, కాలేజీలు స్థాపించాడు. యువకుల నుండి బాలురతో చేరి బాలవిహార్ స్థాపించాడు. లోక విద్యను బాలురు, యవ్వనులు, వృద్ధులు ఈ వరుసలో నేర్పడం జరుగుతున్నది. అనగా ఏ స్థాయిలో ఏ విద్య బోధించాలో అటువంటి కరికులంని ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ పారమార్థిక విద్యలో వార్ధక్యము, యవ్వనము, బాల్యము ఈ క్రమంలో ఇట్లా దిగుతూ వస్తుంది. వేదము ఎట్టి అంతరార్థములు బోధించినదో అట్టి అంతరార్థమునే ఖురాను కూడా బోధించింది. పురాణములు వేదము బోధించినది. పురాణములు వేదము బోధించినది, బైబిల్ కూడా బోధించింది. ఖురాను, బైబిలు, వేదములలో ఏమాత్రమూ భేదము లేదు. ఆచరణ యందు మాత్రమే భేదములను అనుభవిస్తూ కేవలము మాది గొప్ప మాది గొప్ప అని వ్యక్తిగతమైన అహంకారమునకు అజ్ఞానమునకు గురై ప్రజలను అల్లకల్లోలముకు గురి చేస్తున్నారు. అంతే తప్ప నిజముగా దైవత్వములోనున్నది ఒకటే. అన్ని మతముల సారం ఒక్కటే. There is only one God, he is omnipresent. There is only one language, the language of the heart, హృదయ భాషే ఉన్నది. There is only one caste, the caste of humanity. There is only one religion, the religion of love అని మతాల గురించి, అలాగే హ్యుమానిటీ, క్యాస్ట్ ఏం లేదు, అంతా మానవ కులమే. భాష ఏమో హృదయ భాష.
గాడ్ ఏమో ఆమ్ని ప్రజెంట్ అంటే సర్వవ్యాపి. ఈ మూడు మతాలు కూడా అవే చెప్పినాయి. కానీ ఆచరణ చేసేవాళ్ళు మాత్రం తమ స్వార్థముల కొరకు వాటిని ఉపయోగించుకుంటూ దాన్ని అజ్ఞానముతోటి ఇష్టం వచ్చినట్లుగా అల్లకల్లోలం చేస్తున్నారు. ఈ సత్యాన్ని మనము సర్వమతముల యొక్క సారముగా తీసుకొని మన జీవితాలలో ఆ సారమును ఆచరణలో పెట్టి తద్వారా జగత్ కళ్యాణమునకు సమాజ సేవకు కంకణము కట్టుకోవాలని సాయి యొక్క ఆశయము. రామకృష్ణ పరమహంస బైబిలు పూర్తిగా ఆయన చదవడం జరిగిందిట, ఖురాను చదవడం జరిగింది. అన్ని మతముల గ్రంథాల్లో ఉన్నటువంటి సత్యం ఏమిటో మహానుభావులు అలాగా తెలుసుకున్నారు. పవిత్రమైన దైవత్వము జాతి మత కులములకు ఏమాత్రము పట్టబడినటువంటిది. దైవత్వం అనేది దైవత్వం ఫలానా జాతికే వస్తు తెలుస్తుందని కానీ, ఫలానా కులం వాళ్ళకే దైవత్వం అర్థం అవుతుందో కనపడుతుందని కానీ అది పట్టుబడేది కాదు. ఇది సర్వుల హక్కు. సర్వులు కూడాను భగవంతుని బిడ్డలే. కనుక అట్టి మానవ సోదరత్వాన్ని అంటే తోటి మానవుడి ఎడల సోదర భావాన్ని, దైవ పితృత్వాన్ని, అందరికీ కూడా తండ్రి భగవంతుడే అని అభివృద్ధి గావించుకునే ప్రయత్నమే సాయి సంస్థల యొక్క ముఖ్య ఆశయము. ఈ సాయి సంస్థల ఆశయం చెబుతూ అందరూ కూడా దైవత్వాన్ని అనుభవించడానికి అర్హులే, ఏ కులం వారికి ప్రత్యేకంగా ఏర్పరిచినటువంటిది కాదు అని చెప్పడం జరిగింది. స్వార్థరహితమైన ప్రేమ ఒక్కటి ఉంటే ప్రపంచాన్నే బంధించవచ్చును. సాయి సంస్థలలో ఈనాడు అన్ని దేశముల వారు కలిసి మెలిసి అందరూ సాయి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనే భావముతో మెలుగుతున్నారంటే ఇది చాలా ఆనందించవలసిన విషయం. నిజంగా ఇది కేవలము దేశముల యొక్క భేదమా, హృదయముల యొక్క భేదమా, లేక ప్రేమ యొక్క భేదమా అని విచారించినప్పుడు మన హృదయములో ప్రేమ యొక్క భేదములే తప్ప దేశములలో ఏమాత్రమూ భేదము లేదు. స్వార్థరహితమైన ప్రేమ ఒక్కటి ఉంటే ప్రపంచాన్నే మనం బంధించవచ్చును. ఆ ప్రేమ ప్రతిఫలాన్ని కోరనటువంటి ప్రేమ అయి ఉండాలి. అప్పుడు ప్రపంచం మన చేతిలో ఉన్నట్టే ఉంటుంది, అంతా మనదే అని అర్థం. అట్టి పవిత్రమైన ప్రేమను మనము పెడమార్గమును పట్టించి లౌకికమైన మోహము అనురాగముల చేత దీన్ని బంధింపజేసి మనకు మనమే బంధనంలో చిక్కుకుంటున్నాం. Love and not lust is the essence of happy life. Love lives by giving and forgiving. ప్రేమ ఎప్పుడు నిలుస్తుందంటేట Life lives by giving and forgiving. ఇచ్చి మర్చిపోవాలట అని మన కాలేజీ విద్యార్థి చెప్పాడు. నిజంగా మనం మర్చిపోవడానికి కానీ, మన జీవితాన్ని గుర్తించుకోలేకపోవడానికి కానీ స్వార్థమే పెనుభూతముగా వచ్చి ఆటంకపరుస్తున్నది. ఎందుకు చేసిన మేలు ఎందుకు మర్చిపోతున్నాం అంటే ఇక్కడ స్వార్థం ఉన్నది. ప్రతి మానవునికి సుఖ దుఃఖములు, జనన మరణములు సహజమే అని, అలాగే స్వార్థము కూడానని భావించుకోవడం పొరపాటు లేక బలహీనత. కేవలం స్వార్థం అనేది అది సహజం కాదు. అలా అనుకుంటే అది బలహీనత అవుతుంది. కేవలం ఒక శరీరములకు మాత్రమే బర్త్డే, డెత్ డేలు ఉంటాయి కానీ శరీరము నీవు కాదు అనే సత్యాన్ని గుర్తించటము అత్యవసరము. మన శాస్త్రములన్నీ కూడా బోధించినది, ఉపనిషత్తులు బోధించినది, 4 మహావాక్యాలు బోధించినది కూడా శరీరము నువ్వు కాదు అనే గుర్తించటమే అని చెప్పినాయి. శరీరమును నీవు ఆధారముగా చేసుకుని శరీరిని అనుభవించే నిమిత్తమై, శరీరమును ఆధారంగా చేసుకుని ఈ దీనికి ఆధారమైనటువంటి శరీరి అనగా ఆత్మ లేక పరమాత్మలను అనుభవించే నిమిత్తమై నీవు జగత్తునందు ఒక ఉపాధిని ధరించావు. అది ఎందుకు జన్మించావు, నీకు ఈ శరీరం వచ్చింది దేనికోసము అన్నప్పుడు దేహిని అనుభవించేటందుకే ఈ శరీరం మనకు వచ్చినది అని గ్రహించాలి. నేను అనేది సర్వాంతర్యామి. ఈ నేను ఏ ఒక్కరికి చెందింది కాదు. ప్రతి ఒక్క మానవుడు నేను అంటాడు. దివ్యాత్మ స్వరూపులారా, శరీరమునకు కలిగిన సంబంధ బాంధవ్యములు అన్నీ కూడా క్షణభంగురమైనటువంటివే. శాశ్వతమైన సంబంధము ప్రేమ మాత్రమే. అదే ప్రేమ. ఆ ప్రేమను పురస్కరించుకునియే love is God, live in love అన్నారు. ప్రేమే దైవము, ప్రేమతోనే జీవించు. ఈ సత్యానికి మనము జీవితాన్ని అంకితము చేసి సమాజ సేవ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు క్రమక్రమేణా ఆత్మతత్వం మనకు గోచరించక తప్పదు. ఈ సేవాభావంతో ప్రయత్నాలు చేసినప్పుడు ఆత్మతత్వం కూడా అర్థమవుతుంది. మీ అందరికీ ఈ విషయం తెలియనటువంటిది కాదు, అయినప్పటికీ కొత్త వారు రావడం చేత చెప్పక తప్పదు. ఇది నా చెయ్యి, ఇది నా తల, ఇది నా కడుపు అంటున్నాం. నా మనస్సు, నా బుద్ధి, నా చిత్తం అంటున్నాం. మరి నా చిత్తము, నా బుద్ధి, నా కాలు, నా కడుపు అంటే మరి ఎవరు ఇది అంటున్నది? నేను అంటున్నా ఎవరు అని ఎవరైనా ప్రశ్నించుకుంటున్నారా? విచారణ చేస్తున్నారా? ఇది నా కర్చీఫ్ అనగా కర్చీఫ్ వేరు, నేను వేరు. అదే విధంగా నా దేహం అన్నప్పుడు దేహం వేరు, నేను వేరుగా ఉండాలి కదా. కనుక మనస్సు, బుద్ధి, చిత్తము, అంతఃకరణ దేహముల యొక్క తత్వములన్నింటి యందు నేను అనే తత్వము ప్రత్యేకించి ఉంటున్నది. ఆ ప్రత్యేకించి నేనే నేను.
ఐ ఎక్కడ ఉంటుందంటే ఒక ప్రత్యేకమైన స్థానములో ఉండేదేం కాదు, అది సర్వత్రా ఉంటున్నది. ఇప్పుడు టిఏ పాయ్ ఎవరంటే నేను అంటున్నాడు, భగవంతం ఎవరంటే తను నేనంటున్నాడు, చల్లా సుబ్బారాయుడు ఎవరంటే తను నేనంటున్నాడు. చల్లా సుబ్బారాయుడు, టిఏ పాయ్, భగవంతం వేరువేరు రూపనామాలతో ఉన్నప్పటికీ అందరిలో నేను అనేది, నేను అడిగినటువంటి ప్రశ్నకు ముగ్గురి నుండి నేను అనే ఒకే సమాధానం వచ్చింది కనుక నేను అనేది సర్వాంతర్యామి అని ఆ నేను అనే దానిని గ్రహించినట్లయితే ఆ నేను నుండి ఆత్మను అనుభవించడానికి వీలవుతుంది. శరీరము నేనుగా మాత్రం భావించవద్దు అని స్వామి అద్వైతాన్ని కూడా ఇందులో జతపరిచి సేవ ద్వారా ప్రేమ, ప్రేమ ద్వారా ఏకత్వం ఇందులో చెప్పడం జరిగింది. సాయిరామ్ అండి.